మిత్రులు Madhu Multimedia పేరుతో ఛానల్ ప్రారంభించి మా అమ్మవారి ఉత్సవాలు కానీ ఎక్కడైనా జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లే విధంగా ఆయన ఛానల్ చాలా మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఆయన ఇంకా అభివృద్ధికి రావాలని కోరుకుంటూ ఈరోజు మా మహంకాళ అమ్మవారి గురించి క్లుప్తంగా రెండు నిమిషాలు చెప్పమని అడిగాడు ఆయన. కొంతమంది కలిసి విద్యార్థి దశలో ఉండగానే పంతొమ్మిది వందల ఎనభైలో ఇది దేవి మహంకాళ అమ్మవారి కొబ్బరి తోటలో ఆలయాన్ని నిర్మాణం చేసి ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎక్కడ ఒక్క సంవత్సరం కూడా గ్యాప్ లేకుండా నలభై ఐదు సంవత్సరాల పాటు ప్రతి జనవరికి కూడా అమ్మవారికి జాతర నిర్వహించడం జరుగుతుంది. అయితే ఆ ఆలయం మేము నిర్మాణం చేసినప్పుడు అక్కడ పెద్దగా ఇల్లు ఉండేవి కాదు. ఇప్పుడు ఆ చుట్టుపక్కల అన్ని ఇళ్ల నిర్మాణం చేయడం, ఆ స్థలాభావం వల్ల పెద్దలు కీర్తిశేషులు పైడికొండల మాణిక్యాలరావు గారు, అలాగే ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా ఉన్న మోసెట్టి శ్రీనివాస్ సహకారంతో ఈ ఏలూరు రోడ్లో కాలువ కట్టిన ఒక సుందరమైనటువంటి ఆలయాన్ని శాస్త్రయుక్తంగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేసి, ఈ ఆలయం నిర్మాణం చేసినప్పటి నుంచి కూడా అమ్మవారికి జనవరిలో జాతరతో పాటు దసరాలో కూడా అమ్మవారికి ఉత్సవాలు నిర్వహించడం, పది రోజుల పాటు వివిధ అలంకరణలతోటి వివిధ రకాల పూజలతోటి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం. ఈ కార్యక్రమాలన్నీ మాకు చేయడానికి ఈ పట్టణ ప్రజలు కానీ భక్తులు కానీ ఎంతో సహృదయంతో వారు ఇచ్చే ప్రతి రూపాయి ఇక్కడ సద్వినియోగం అవుతుందని ఉద్దేశంతో తమకు మాకు ఆర్థికంగా కానీ ఆర్థికంగా కానీ ఎప్పుడు సహకరిస్తూ అక్కడ అమ్మవారికి జాతర చేయడంలో కానీ ఇక్కడ దసరా ఉత్సవాలు నిర్వహించడంలో కానీ ఎంతో సహకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఆలయానికి ఇంకా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఆ ప్రభుత్వ సహకారంతో ప్రహరీ గోడ నిర్మాణం ప్రస్తుతానికి దసరాకి నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అలాగే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఆలయానికి వచ్చే భక్తులకి సమకూర్చడానికి, అలాగే భక్తులకి కనీస అవసరాలు తీర్చే విధంగా ఈ ఆలయ యొక్క పరిసరాలు కూడా తీర్చిదిద్దే విధంగా మేము ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని సంకల్పించాం. వాటిని కూడా ఆ అమ్మవారి ఆశీస్సులతోటి ప్రజల సంకల్పంతో ప్రభుత్వ సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో తప్పనిసరిగా ఈ పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. పూర్తవుతాయనే ఆశతో ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగానే ఈ అమ్మవారి ఆలయాన్ని ఇంకా విస్తృతంగా అభివృద్ధి పరిచి ప్రజలకి అనేక విధాలుగా ఇక్కడ అవసరమైతే వివాహాలు శుభకార్యాలు చేసుకోవడానికి కానీ, ఒక కళాకారులు తమ కళలను ప్రదర్శించడానికి కానీ ఒక వేదికను కూడా నిర్మాణం చేసి ఇదంతా ఒక సుందరమైనటువంటి పార్కుగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇప్పటి నుంచి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. త్వరలోనే మా సంకల్పాలన్నీ అమ్మవారు తీరుస్తారని, అలాగే ప్రజలు కూడా సహకరిస్తారని ఆశిస్తూ మరొకసారి ఈ మధు మల్టీ వారికి మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.